ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము అరవై ఎనిమిదవ సర్గము వింటూ ఉన్నాము. శ్రీరాముని చేతిలోనే తన ప్రాణాన్ని విడిచిపెట్టిన జటాయువుని చూస్తూ రాముడు అత్యంత దుఃఖమునకు లోనయ్యను. సత్వ సంపన్నుడైన ఆ గృధ్రరాజు దుష్ట రావణునిచే నిహితుడయ్యను. సకల సద్గుణములతో సత్పురుషుడిగా మిగులు వాసిగాంచిన మన తండ్రి అయిన దశరథ మహారాజు వలె ఈ గృధ్రరాజు కూడా నాకు పూజ్యుడు అని శ్రీరాముడు పలికెను. ఓ సౌమిత్రి, వెంటనే కొన్ని కట్టెలను తీసుకుని రమ్ము. వాటిని మధించి అగ్నికి సిద్ధపరచము. మన కొరకై ప్రాణార్పణమునర్చిన ఈ గుద్రరాజునకు అగ్నితో దహన సంస్కారములను నెరుపుదము. ఓ లక్ష్మణ, ఈ పక్షిరాజు కలేర కలేభరమును చితిపై చేర్చి అంత్యక్రియలకు సిద్ధము చేయము. సత్వ సంపన్నుడైన ఓ గుద్రరాజా, వివిధ యజ్ఞములను నిత్యము దీక్షతో ఆచరించడి గృహస్థులకును తపశ్శీలురైన వానప్రస్థులకును గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవనీయాగ్ని అను మూడు అగ్నుల యందును నిరంతరము హోమకార్యములు నిర్వర్తించడి సత్పురుషులకును యుద్ధమున వెన్ను చూపని వారికిని సన్యాసులకును పంట పొలములను దానము చేయువారికిని జితేంద్రియులైన నిష్ఠాపరులకును ప్రాప్తించడి పునరావృత్తిరహితమైన అంటే పునర్జన్మలేని ఉత్తమ లోకములు నీకును ప్రాప్తించును. నాచే దహన సంస్కారములను పొందిన నీవు మోక్షప్రాప్తికి అర్హుడవు. ఎవరెవరు మోక్షాన్ని అనుభవిస్తారు, పొందుతారో ఇక్కడ మనకి పూర్తిగా శ్రీరామచంద్రమూర్తి తెలియజేయడం జరిగింది. అలాగే స్వయంగా శ్రీరామచంద్రుడే జటాయువుని దహన సంస్కారము అంత్యక్రియములను వచ్చి ఆయనకి మోక్ష ప్రాప్తిని కలిగిస్తాడు. శ్రీరాముని ద్వారా మోక్ష ప్రాప్తిని పొందినటువంటి జటాయువు ఎంతో అదృష్టవంతుడు.
ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు చితిపై వంచబడిన పక్షిరాజు కళేబరమునకు అగ్ని సంస్కారములనర్చి ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా మిగుల దుఃఖించెను. అనంతరము మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణునితో కూడి వనమునకు వెళ్ళి కందమూల ఫలములను తీసుకుని వచ్చెను. పిదప వాటిని జటాయువునకు అర్పించుటికై నేలపై దర్భలను పరిచెను. మహాయశస్వి అయిన శ్రీరాముడు ఆ కందమూలముల గుజ్జుతో పిండములను చేసెను. వాటిని పచ్చని దర్భలపై నుంచి జటాయువునకు పిండ ప్రదానము చేసెను. చనిపోయిన వారికి స్వర్గ ప్రాప్తికై బ్రాహ్మణులు పఠించడి యామ్య సూక్తాది పితృదేవతలకు సంబంధించిన మంత్రములను శ్రీరాముడు పఠించెను. పిమ్మట రామలక్ష్మణులు ఇరువురును గోదావరి నదికి వెళ్ళి జటాయువునకు సద్గతులు ప్రాప్తించుటికై జలతర్పణములు విడిచిరి. రాఘవులు ఇద్దరును నది నదిలో స్నానమునర్చి జటాయు మోక్షప్రాప్తికై శాస్త్రోక్త ప్రకారము ఉదక శాంతి మున్నగు విధులను నిర్వర్తించిరి. ఈ విధముగా జటాయువు సీతాదేవిని రక్షించుటికై మిక్కిలి కష్టసాధ్యమైన యశస్కరమైన పరాక్రమమును ప్రదర్శించి యుద్ధమున రావణునిచే హతుడయ్యను. మహర్షి తుల్యుడైన శ్రీరాముడు ఆయన యుద్ధములో మరణించిన కారణముగా, సీతను రక్షిస్తూ యుద్ధములో మరణించిన కారణముగా అతనికి దహన సంస్కారం మొనర్చి జటాయువు ఆత్మశాంతికి పుణ్యగతులు ప్రాప్తించుటకు అర్హుడిని చేసెను. తర్పణాధికములను ముగించిన పిమ్మట ఆ ఇరువురు సోదరులు జటాయువుపై పరమ విశ్వాసముంచి జటాయువు ఏ దారిలో వెళ్తే తనకు శుభము జరుగునో చెప్పినటువంటి ఆ అటువైపు ఆ ఇరువురు సోదరులు సీతాదేవిని అన్వేషించడి కార్యమునకు పూనుకొనిరి. దేవతాశ్రేష్ఠులైన విష్ణుపురము అందువలే వారు ఆ వనములలో ముందుకు సాగిరి, పురోగమించిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైనటువంటి శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది అరవై ఎనిమిదవ సర్గము పూర్తయినది. అరవై తొమ్మిదవ సర్గము మనం ఇప్పుడు విందాము. రామలక్ష్మణులు జటాయువు చెప్పిన నైరుతి దిశయందు వెలుచు ఎవ్వరూ అడుగిడని మార్గమున ప్రవేశించిరి. వారు ప్రవేశించిన ఆ అరణ్యమునందు పెక్కు పొదలు తీగలు దట్టముగా అలుకొని అలుగుకొని అలుముకొని ఉండుటచే కాలు మోపుటకు వీలు లేకుండెను. అది చూచుటకు భయంకరముగా ఉండెను. అందు పెద్ద పులులు సింహములు సంచరిస్తూ ఉండెను. మిక్కిలి పరాక్రమవంతులైన ఆ రాజకుమారులు ఆ భీకర అరణ్యములు దాటి వేగముగా పురోగమించిరి. అంతటి భయంకరమైనటువంటి అరణ్యంలోనికి వాళ్ళు వెళ్ళారు. తేజోమూర్తులైన రామలక్ష్మణులు దండకారణ్యము నుండి మూడు క్రోసుల దూరము ప్రయాణించి క్రౌంచారణ్యము అను పేరుగల దట్టమైన అడవిలోకి ప్రవేశించిరి. ఆ వనమునందలి పలు వెన్నెల వృక్షములన్నీను రంగు రంగుల మేఘముల వలె శోభిల్లుచుండెను. బాగుగా వికసించిన పువ్వులతో నిండి ఆ అరణ్యము కలకలలాడుచుండెను. అది వివిధ జాతుల పక్షులతో సర్పములతో మృగములతో నిండియుండెను. సీతా వియోగ దుఃఖముతో ఉన్నటువంటి రాముడు వైదేహి జాడకై అక్కడక్కడ ఆగుచు ఆ వనమునంతటను ఆ ఇరువురు సోదరులు గాలించిరి. క్రౌంచ అరణ్యము దాటి మరల మూడు క్రోసుల దూరము నడిచిన పిమ్మట వారు ఒక వనమును చూచిరి. అది క్రౌంచావనమునకు మాతంగ ఆశ్రమమునకు మధ్య గలదు. ఆ మతంగాశ్రమమునకు తూర్పున గల దట్టమైన వనము క్రూర మృగములతో పక్షులతో నిండి ఉన్నది. మరియు ఆ వనమంతటను గాలించిన పిదపట వారికి ఒక గుహ కనబడెను. అది పాతాళ లోకము వలె గంభీరమై ఉన్న ఆ గుహ ఎల్లప్పుడూ చెమ్మ చీకట్లతో ఉన్నది. ఆ గుడ ఆ గుహ కడకు చేరగా అక్కడ వారికి ఒక స్థూల శరీరము గల ఒక పెద్ద శరీరముతో ఒక రాక్షసి కనబడెను. దాని ముఖము వికృతముగా ఉన్నది. చిన్న చిన్న జంతువులు మిక్కిలి భయముతో పరిగెడుచున్నవి. తీక్షములైన కోరలతో కర్కశముగా ఉన్న చర్మముతో చింపిరి జుట్టుతో అతి స్థూల కాయముతో ఒప్పుచు పెద్ద పెద్ద మృగములను భక్షించుచున్న ఆ రాక్షసిని రామలక్ష్మణులు చూచిరి. మిగతా శ్లోకములు రేపు చెప్పుకుందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.